అందరికీ నమస్కారం. భారతీయ సంస్కృతి ఎంత గొప్పదో, ఈ భూమి ఎంత గొప్పదో నాకు ఒక్కొక్కసారి అసలు ఊహించుకోలేకపోతుంటాను. అన్ భారతీయ సంస్కృతిలో ప్రతీ మతంలో, ప్రతి దాంట్లో ఒక గొప్ప సంస్కారం ఉందండి. అదేంటో చెప్తాను చూడండి. అసలు పెళ్ళి అనేది ఎలా నిశ్చయించబడుతుంది? ఒకరికొకరికి సంబంధం లేకుండా ఎలా ఒప్పుకొని చేసుకుంటా ఉన్నామో నా ఒక్క ఈ చిన్న కవిత మీకు. ఏ బంధము లేని రెండు దేహాలను ఆడామగ అనే లింగవర్ణాలతో దేహంలోని కన్నులు చూస్తాయి. పెద్దవాళ్ళు మనసు అనే మంచితనాన్ని పరిచయం చేసి, ఇక నీ కన్నులు ఈ మంచి అనే మమకారాలు కలబోసి ఈ జీవితం అక్కడే అనే పరిచయంతో సాగనంపుతుంది ఈ పేగుబంధం. ఎంత అపురూప చిత్రాల అనుభూతుల మాలిక ఈ పెళ్ళి. పేగుబంధం సైతం దాని వెంట నడుస్తుంది కదా.